Welcome to Sweety Kitchen. దోశలు, ఇడ్లీలు ఈ సిటీ లైఫ్కి అలవాటైపోయి పాతకాలం నాటి వంటలనైతే చా పూర్తిగా మర్చిపోయామండి. వారంలో రెండు మూడు సార్లు అయినా ఈ విధంగా మిల్లెట్స్తో బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా మట్టుకి ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజైతే కొర్రలతో పులావ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను ఈ కొర్రల్ని. మనం మిల్లెట్స్ని ఎప్పుడే కానీ బాగా ఎక్కువసేపు నానబెట్టే ప్రిపేర్ చేసుకోవాలి, అప్పుడే మనకి వాటిల్లో ఉన్న పోషకాలు అయితే అందుతాయండి. మార్నింగ్ ప్రిపేర్ చేసుకునే ముందు పెసరపప్పు అలాగే పచ్చిశనగపప్పు ఒక్కొక్క టీ స్పూన్ అయితే నానబెట్టేసుకున్నాను. దీనికోసమని మనం నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు, క్యారెట్, టొమాటో, దొండకాయలు అయితే తీసుకున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనము స్పైసెస్ని అయితే వేసుకోవాలి. బిర్యానీ ఆకు, మిరియాలు, అలాగే దాల్చిన చెక్క, షాజీరా వేసుకొని పోపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఉల్లిపాయల్ని బాగా మిక్స్ చేసుకుంటూ కొద్దిగా మగ్గించుకోవాలి. ఆరోగ్యంకి చాలా మంచివండి ఇవైతే. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళకి, షుగర్ పేషెంట్స్, డయాబెటీస్ పేషెంట్స్కి, అలాగే ఇంకా మోకాళ్ళ నొప్పులు, అలాగే బాడీ పెయిన్స్తో బాధపడే వాళ్ళకు కూడా చాలా మంచి మిల్లెట్స్ అయితే. ఇందులోనే కొద్దిగా అల్లం ముక్కని దంచి వేసుకోవాలి ఫ్రెష్గా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగతా వెజిటేబుల్స్ని కూడా వేసేసుకుందాం. అలాగే పొటాటో కూడా వేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. అన్ని వెజిటేబుల్స్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ పచ్చిమిర్చి వేయట్లేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. పసుపు, ఇక్కడ కొన్ని గోరుచిక్కుడు కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి పేస్ట్లో రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వీటిని అయితే వెజిటేబుల్స్ని ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించుకోవాలి. మీరు కుక్కర్లో ప్రిపేర్ చేసుకునేటట్టుంటే ఇంకా డైరెక్ట్ ఇవి కొద్దిగా వేసుకొని ఇందులోనే బియ్యం వేసుకొని కుక్ చేసుకోవచ్చు అన్నట్టు. నేనైతే ఇక్కడ కుక్కర్లో ప్రిపేర్ చేయట్లేదు. ఈ విధంగా పైన క్లోజ్ చేసుకొని వెజిటేబుల్స్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గించుకోవాలండి. మనం దీన్ని బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మిల్లెట్స్తో కూడా చాలా రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేశానండి. దోశలు, ఇడ్లీలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా ఛానల్ అయితే ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి చూడండి. నానబెట్టేసుకున్న కొర్రలు అలాగే పప్పులు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన పూర్వీకులు ఇవి తిని చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడైతే మనము ఈ ఫాస్ట్ ఫుడ్లకి అలవాటు అయిపోయి అన్నీ మర్చిపోతున్నాం.
క్లోజ్ చేసుకొని ఒక నిమిషం పాటు అలాగ మనం వెజిటేబుల్స్తో పాటు ఈ రైస్ని కూడా మగ్గించుకున్నామంటే మనకి ఆ వెజిటేబుల్స్లో ఉన్న ఫ్లేవర్ మొత్తము రైస్లోకి పోయి టేస్ట్ అనేది చాలా బాగొస్తుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు కొర్రలకి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలండి. మీరు ఓవర్ నైట్ కనుక నానబెట్టలేదు, డైరెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటున్నారు అనేటట్టుంటే త్రీ త్రీ గ్లాసులు అయితే వేసుకోవాలి, మూడు గ్లాసుల వాటరు. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే మనకి చాలా బాగుంటుందండి. మనకి నార్మల్ వైట్ రైస్తో చేసిన పలావ్ కంటే ఇంకా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు తినొచ్చు. డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. వారంలో రెండు మూడు సార్లన్నా తినడానికి ట్రై చేయండి, అప్పుడే హెల్తీగా ఉంటారు. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే పొడి పొడిగా ఈ విధంగా కొర్రల పులావ్ అయితే రెడీ అయిపోతుంది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇలాగే తీసుకోవచ్చు, లేదంటే మనము రాయితతో కూడా తీసుకోవచ్చు. పెరుగు రాయితతో కానీ లేదంటే పచ్చళ్ళతో కూడా తీసుకోవచ్చు. Thank you for watching. Bye.